నా పేరు సురేఖ, నాగర్ కర్నూలు నుంచి వచ్చాను. అందరికీ వందనాలు. ప్రకృతి ప్రేమికులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. వెన్నపూస ఎంత తిన్నావన్నది కాదు ముఖ్యం, వెన్నెముకతో వెన్నెముకతో ఎన్నాళ్ళున్నావన్నది ముఖ్యం. మరి ఏ ఇంట్లో అమ్మమ్మలు నాయనమ్మలు ఉన్నారు, గోవులున్నాయి, వెన్న చిలుకుతున్నారు, పిల్లలకు ఒక నిమ్మకాయ సైజ్ అంతా వెన్న పెడుతున్నారు ప్రతిరోజు. మా కాలంలో అంటే మాకంటే ఇంకా ముందు బ్యాచ్ వాళ్ళు చెప్తారు, మా ఇండ్లలో ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని నిమ్మకాయ అంత సైజు సల్ల చిలికిన తర్వాత అన్ని ఉండలేసి పెట్టేదంట, దాన్ని జొన్న రొట్టె మీద రుద్ది తినబెట్టేదంట. అయితే పాల ఎముకలకు పాలు పోయాలి. మళ్ళీ మన ఎముకలు పాలు ఉంటాయి కదా, పాల ఎముకలు అంటే మెత్తటి ఎముకలు. పుట్టినప్పుడు పిల్లల ఎముకలను ఇట్లా విరిస్తే విరుగుతాయి, అంత మెత్తగా ఉంటాయి. మన పాల ఎముకలు కూడా పాలు పోయాలంటే మళ్ళీ అది ఏం కావాలి, ఒక రకమైన నూనె కొవ్వు పదార్థమే కావాలి. కాళ్ళు మోకాళ్ళకు కానీ అంతటా బండికి ఇట్లా బండిర్సుకు ఇట్లా గ్రీజ్ ఎట్లుంటుందో మన శరీరానికి గ్రీజ్ గ్రీజ్ లాగా పనిచేసేది ఏంటిది, వెన్న. పాలు పెరుగు తింటే బలం వస్తుంది. మరి ఇప్పుడు అమ్మమ్మలు లేరు, నాయనమ్మలు లేరు, ఉన్నారు కానీ వృద్ధాశ్రమాల్లో ఉన్నారు. ఉన్న అమ్మలు ఏమున్నారు, బిజీగా పరిగెత్తుతున్నారు, ఉద్యోగాలంటూ ఉద్యోగాల పరుగులు, సంపాదనలో సంపాదన లేకపోతే పిల్లల్ని చదివించలేరు. ఒకదానికొకటి సమస్యలే ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యల వలయంలో ఈ సుడిగుండంలో ఎవరు కొట్టుకోపోతున్నారంటే రేపు రేపటి భావి భారత పౌలే పౌరులు ఏమవుతున్నారంటే పుట్టుకతోనే కుంటి వాళ్ళుగా పుడుతున్నారు. ఎప్పుడన్నా పూర్వక ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడన్నా తల్లి గర్భంలో ఉన్నటువంటి శిశువు మెదడు ఎదగలేదు, గుండె కొట్టుకుంటలేదు అని ఎప్పుడన్నా విన్నారా? వినలే. ఎందుకంటే సత్తువలేనటువంటి విత్తనాలు తింటున్నారు కాబట్టి మన ఒంట్లో కూడా సత్తువ ఉండడం లేదు. వంకాయ కూర ఉంటుంది కదా, వంకాయ కూర ఇంతమంది మగవాళ్ళు ఉన్నారు చెప్పడం కొంచెం ఇబ్బంది, కానీ వంకాయ కూర ఖచ్చితంగా తినాలి. వంకాయ తింటేనే సంతానోత్పత్తి ఎక్కువగా ఉంటుంది. మరి వంకాయల విత్తనాలే లేనప్పుడు మన లోపల సత్తువ ఎక్కడ ఉంటుంది, సంతానోత్పత్తి ఎక్కడ జరుగుతుంది? మరి అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మనము ఒక వంకాయ కూరనే కాదు, సొరకాయ కూర, ప్రతి కూరగాయలలో కూడా విత్తనాలలో ఫైబర్ ఉంటుంది. ఆ విత్తనాలతో తినాలి మనము. మరి ఫైబర్ లేనటువంటి విత్తనాలు తినకపోతే కాన్స్టిపేషన్ ప్రాబ్లం, వెంబడే గ్యాస్, గ్యాస్ తర్వాత ఎసిడిటీ, ఎసిడిటీ తర్వాత తలనొప్పి, తలనొప్పి తర్వాత వాతం, వాతం తర్వాత పైత్యం, పైత్యం తర్వాత పరిగెత్తడం ఎక్కడికి, హాస్పిటల్కి. ఇంతకుముందు ఎప్పుడన్నా గ్యాస్ ట్రబుల్కు డాక్టర్ ఉన్నారా? లేరు. ఇప్పుడు మొత్తం అందరూ కూడా ఎక్కడున్నారంటే గ్యాస్ట్రో ఎంట్రాలజీ హాస్పిటల్లోనే ఉన్నారు. ఇంతకుముందు ఎవరైనా పండ్ల హాస్పిటల్ ఉన్నదా మనకు? ముసలి అయినాక పళ్ళు పోయేటివి కానీ పళ్ళు పోకపోయేవి. ఎందుకంటే మన శరీరంలో అన్ని ఎముకల కన్నా పన్ను ఎముక చాలా గట్టిది. అన్ని ఎముకల కన్నా గట్టి ఎముక ఏమిటంటే మన లోపల ఉన్నటువంటి దంతాలు గట్టి ఎముకలు. మరి ఇవి స్ప్రైట్ తాగి కరిగిపోతున్నాయి, లేకపోతే తిండి సరిగ్గా లేకపోతే అరిగిపోతున్నాయి, ఊడిపోతున్నాయి. అందుకే అడుగడుగున ఇప్పుడు వీధి వీధికి ఒక డెంటల్ హాస్పిటల్, ఓ డెంటల్ డాక్టర్, ఒక డెంటల్ క్లినిక్ ఉంది. అందరం పోవడం, ఒక పన్ను తర్వాత ఒక పన్ను, ఒక ఇటుక పిల్ల గోడనికి ఇట్లా ఇట్లా కదిలిస్తే ఏమవుతుంది, ఒక గోడంతా కదులుతుంది. అట్లా ఒక పన్ను కదిలిస్తే ఇంకా మొదలు పెట్టినట్టే. రోడ్డు మీద ఇట్లా ఏ రకంగా అయితే రోడ్డు రోలరు పార సల్క పార వేసి తీస్తుంటే మొత్తం రిపేర్ అవుతుందో, ఇంకా నోట్లో మొత్తం ఉన్న ముప్పై రెండు పళ్ళు తీసేదాకా మనం ఏడుకోతుంటాం, డెంటల్ హాస్పిటల్కి పోతుంటాం, క్యాబ్ పెట్టించుకోనికో రోజు, పన్ను తీపించుకోనికో రోజు, మన జీవితం అంతా డెంటల్ హాస్పిటల్ చుట్టే అవుతుంది. మరి అక్కడికి వెళ్ళకూడదు అంటే ఏం చేయాలి, కొంచెం నమిలే సామర్థ్యం ఉండాలి. నమిలే సామర్థ్యం ఉండాలంటే జొన్న రొట్టె, సద్ద రొట్టె తినాలి. సద్ద రొట్టెల్లో అన్నిటికంటే ఎక్కువ ఫైబర్ ఉంటుంది సద్దల్లో. అయితే కర్ణాటకలో షుగర్ లేదు చాలా వరకు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ జొన్నలు సజ్జలు తింటారు. తర్వాత కాచరకాయ అని ఒకటి కర్ణాటకలో ఫేమస్. కాచరకాయ అంటే చిన్న కాకరకాయ, ఒక కరెక్ట్ ఒక ఇంచ్ అంతా కూడా ఉండదు ఆ కాయ, ఇంచు లోపలనే ఉంటుంది. దాన్ని కాసరకాయ అంటారు, కాచరకాయ అంటారు. చదువుకున్న వాళ్ళు కాచరకాయ అంటారు, కొంచెం చదువుకున్న వాళ్ళు కాసరకాయ అంటారు. అది బ్రహ్మాండమైనటువంటి చేదు, దాన్ని నోట్లో వేసుకొని నములితే బ్రహ్మాండమైన చేదు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్క రోజు రెండు సద్ద రొట్టెలు, గట్టి సద్ద రొట్టెలు పెట్టుకొని ఇన్ని కాసరకాయలు అంటే దాన్ని చెట్టుకు తెంపాలి, తెంపి పెంకు మీద వేసి వేయించాలి. వేయించి మసాలాలు కావాల్సినటువంటి మసాలా కొబ్బరి పొడి వేసుకొని తినాలి. అట్లా వాళ్ళు జొన్న రొట్టె మీద పెట్టుకొని తింటారు. వాళ్ళకు ఏ డిసీజ్ ఉండదు, బక్కగా కట్టెపుల్లలాగా ఉంటారు. సొప్పకట్ట మంచిగా ఎదురు బొంగ ఎట్లుంటుంది, స్ట్రాంగ్గా, విరగొట్టినా విరగదు. వాళ్ళు పొద్దున తెల్లవారుజామున చిలక పోతే సాయంత్రం దాకా చిలక పని చేయగలుగుతారు. మరి మన తెలంగాణలో ఏముందంటే వారికి కండ్లు కండ్లు పోయినా సరే కానీ పోతే బతకలేడు. మరి కాకపోతే బతకలేనప్పుడు వాడి శరీరం దేనికి అలవాటు పడింది అంటే అలవాటు పడింది. ఇంకా అలవాటు పడిన తర్వాత వాడు ఏ బియ్యం తింటే ఏమి, తినకపోతే ఏమి. కాబట్టి వాడి లోపల ఉన్నటువంటి ప్రతి ఆర్గాన్ దెబ్బతింటుంది. అతి చిన్న వయసులోనే పురుషులు ఎక్కువగా చచ్చిపోతున్నారు. ఎందుకంటే నేను గవర్నమెంట్ స్కూల్లో గజెటెడ్ హెడ్ మాస్టర్గా పనిచేస్తాను. ఏ పిల్లవాడిని తల్లిదండ్రులను చూసినా కూడా తండ్రి ఎట్లా చనిపోతున్నాడు రా బాబు అని అంటే కళ్ళు తాగుతాడు మేడం, సారా తాగుతాడు, కార్యం చెడిపోయింది, కిడ్నీస్ పాడైనాయి, హార్ట్ పాడైనాయి, ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ అని చెప్తుంటారు. మరి మనమంతా ఒక రకమైనటువంటి ఉద్యమం చేస్తే తప్ప ఈ నివారించలేం. ఏనాడో ఉద్యమం అప్పుడు కూడా, స్వాతంత్ర ఉద్యమం అప్పుడు కూడా మానండోయ్ బాబు కళ్ళు తెరవండోయ్ అని ఒక ఉద్యమ కవి చెప్పాడు. ఇప్పుడు మాంతేనే తెలంగాణలో ప్రజలు బతుకుతారు. కాబట్టి అంత అంత షుగర్ మొత్తం మొత్తం ఎక్కడ ఎవరి బాడీలలో చూసినా షుగరే ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన అంశం, ఇక్కడ కాచరకాయలు అనే విషయ కాచరకాయలు అని చెప్పాను కదా, అవి ఎవరైనా సరే అక్కడ ఫస్ట్ వెళ్తుంటే అవతల సైడ్ ఫస్ట్ స్టాల్లో ఉంటాయి, తీసుకోండి. మంచి ఆరోగ్యానికి మంచిది. ఓన్లీ ఫిఫ్టీ రూపీసే. వాటిని నానబెట్టండి, నీళ్ళల్లో నానబెట్టి ఫస్ట్ ఏం చేయండి, ఐదు ఐదు గింజలు ఆరు గింజలు ఉన్నాయి అందులో ఫస్ట్ మూడింటిని రెండింటినో నానబెట్టండి. నానబెట్టి మొలకెత్తినాక మళ్ళీ మిగతాయి పెట్టండి. ఎందుకంటే ఒక్కొక్క సీడు బచ్చల కూర కూడా అంతే, వర్షాకాలంలోనే మొలకెత్తుతుంది. ఇది కూడా అట్లా మొలకెత్తుతుందో లేదో మొలకెత్తుతున్నాయి, కానీ కొన్ని అప్పటికి ఉంచుకోండి, కొన్ని ఇప్పుడు ఉంచుకోండి.
పెద్ద కాస్ట్ కాదు ఫిఫ్టీ రూపీస్ అనేది. ఎందుకంటే అది ఒక ముసలం ఒక పెద్దవాళ్లకు చాలా పొలంలోకి వెళ్తే అంటే బుషి బుషి ఉండేటువంటిది వాటిలోకి వెళ్ళి తీసుకొచ్చి తీసుకొచ్చారు. అది అట్లాంటి ప్లేస్లోనే కాస్తుంది. నాకు ఆలోచన ఏమొచ్చిందంటే టెర్రస్ గార్డెన్స్ ఎంతమంది పెట్టుకుంటున్నారు, మిద్దెల మీద పెట్టుకుంటే ఒక కాయ తీసి నోట్లు వేసుకొని నమిలినా కూడా ఆరోగ్యంగా ఉంటారు కదా అని తీసుకురావడం జరిగింది. అక్కడ పెట్టడం జరిగింది, అక్కడ ఒక అన్న ప్లేస్లో పెట్టడం జరిగింది. కాబట్టి ఇంకొకటి మాకు మామిడి తోట ఉంది, ఏడు ఎకరాల మామిడి తోట ఉంది, మూడు ఎకరాల జామ తోట ఉంది. నాకు కొంచెం ఈ సంవత్సరం హెల్త్ బాగాలేని అంటే కింద పడడం జరిగింది. హెల్త్ బాగాలేని కారణాలుగా దాన్ని చూసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కనుక ఆ ఏడు ఎకరాల మామిడి తోటను ఆర్గానిక్గా చేస్తామంటే కనుక ఆ తోటను ఇవ్వడం జరుగుతుంది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ ఓకే సార్, చెప్తాను చెప్తాను. అయితే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కొలిశెట్టి శివకుమార్ అన్న గారికి, విజయ్ కుమార్ అన్న గారికి, ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు. నాది నాగర్ కర్నూలు జిల్లా, లోకల్ నాగర్ కర్నూలు, మందా సురే doctor Manda Surekha Reddy, nine four nine zero nine eight nine zero nine eight four six five six. Himapasand, Banganapalli, Dasheri ఉన్నాయి సార్ చెట్లు. Nine four nine zero nine eight four six five six. Thank you sir. జై గోమాత, జై గోమాత, భారత్ మాతాకి జై.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.